సీజనల్ వ్యాధులతోని ఇల్లెందు ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లతోని కలకలాడుతున్న పరిస్థితి. ఇల్లెందు గవర్నమెంట్ హాస్పిటల్ ఏదైతే వంద కడ వంద పడకల ఆసుపత్రికి అప్గ్రేడ్ అవుతున్న తరుణంలో గతంలో కూడా ఇది ముప్పై పడకల ఆసుపత్రికి ఉంది, ఇప్పుడు వంద పడకల ఆసుపత్రిగా మారుస్తామని చెప్పి గత ప్రభుత్వంలో జీవో కూడా వచ్చిన పరిస్థితి. ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో హాస్పిటల్ పరిసర ప్రాంతాల్లో సీజనల్ వ్యాధులతోని అనేక మంది పేషెంట్లు జ్వరం, జలుబు, దగ్గు, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్తోని ఇబ్బందులు గురవుతున్న పరిస్థితి. ఎక్కడ చూసినా కానీ పేషెంట్లతోనే కిలక కిటకిటలాడుతున్న పరిస్థితి. ఎక్కడ కానీ ఏ పరిసర ప్రాంతాలు ఎక్కడ చూసినా కానీ ఖాళీ లేని పరిస్థితి. ప్రతి చోట హాస్పిటల్లో ఉన్న పేషెంట్లతోనే ఉన్నారు. ఒక పక్క కొంతమంది సిబ్బందులు విధులకు రాకుండా జీతాలు తీసుకుంటారని చెప్పి ప్రధానంగా ఉన్న ఏదైతే ప్రత ప్రతిపక్ష పార్టీలు కానీ రాజకీయ పార్టీలు కానీ వారు అనేక మార్లు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కొన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన కొంతమంది ఇంతవరకు కూడా విధులు రాని పరిస్థితి. ఈ డిపార్ట్మెంట్లో ఇప్పుడు ల్యాబ్కు సంబంధించిన డిపార్ట్మెంట్లో ఉన్నాం. ఈ డిపార్ట్మెంట్లో సిబ్బంది అందరూ వచ్చారు అందరూ వచ్చారో రాలేదో తెలవాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా పక్కన మనం ఏదైతే చూసామంటే అది
ఫిజియోథెరపీ.
ఈ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ ఉన్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఖాళీ కుర్చీ అవుతుంది. మరి ఈ సిబ్బంది ఈ అధికారి మరి విధులకు వస్తారా రారో కూడా తెలవాల్సిన అవసరం ఉంది. ఈ సీజనల్ వ్యాధులు అనేకం ఉన్న పరిస్థితులలో కూడా విధులకు సక్రమంగా రాని ప్రబుద్ధులు వారి యొక్క జీతభత్యాలు ఏ విధంగా చేస్తారో, జీతభత్యాలు ఏ విధంగా తీసుకుంటారో తెలవాల్సిన అవసరం ఉంది. మనం కొంచెం ముందు పోయినట్టయితే ఇక్కడ ఓపీ కోసం అనేక మంది పేషెంట్లు పడిగాపులు కాస్తున్న పరిస్థితి. ఒక పక్క డాక్టర్లు మరి అందుబాటులో ఉన్నారా లేదో తెలవాల్సిన అవసరం ఉంది.
మరి ఈ మధ్యలో కలెక్టర్ వచ్చి మొత్తం సమగ్ర విచారణ చేసాం, దీనికి అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పారు కదా, ఏమాత్రం కలెక్టర్ వచ్చిపోయినా కూడా మార్పులు లేవా?
అక్కడ చూసినట్టయితే ఖాళీ కుర్చీ కనిపిస్తున్న పరిస్థితి. ఇది గైనిక్ సంబంధించిన వార్డు, గైనిక్ వార్డులో కూడా ఖాళీ కుర్చీ కనిపిస్తుంది. ఇక్కడ ఈ జనరల్ సర్జన్ వార్డులో కూడా ఇక్కడ ఖాళీ కనిపిస్తుంది.
మరి డాక్టర్లు అందుబాటులో ఉన్నారా?
ఇక్కడ ఏదైతే ఆర్ఎం రామ్ రామ్ నివాస్ గారు ఇంతసేపు పేషెంట్లు చూసిన పరిస్థితి.
లేరా?
ఇప్పుడు కరెంట్ కరెంటు సంబంధించిన సిబ్బందులు ఎవరైతే వచ్చారో వారికి క్లారిఫికేషన్ ఇవ్వడానికి కోసం అటు వెళ్ళిన పరిస్థితి ఉన్నట్టుంది. కానీ మిగతాకు సంబంధించి ఈ హాస్పిటల్లో ఎంతమంది వైద్యులు ఉన్నారు, ఎంతమంది పనిచేస్తారు, వారు విధులకు వస్తున్నారో రావట్లేదో, వస్తే ఏమాత్రం చూస్తున్నారు తెలవాల్సిన అవసరం ఉంది.
అంటే డాక్టర్ అయితే రావట్లేదా? మరి వాళ్ళు జీతాలు తీసుకుంటారు కదా.
అదే కాకుండా కొన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన వారు రావట్లేదు, రాకుండానే జీతాలు తీసుకున్నారు అని చెప్పి మొన్న ఏదైతే ఒక ప్రముఖ ఛానళ్ళలో కూడా టెలికాస్ట్ అయిన పరిస్థితి. దీంట్లో ఆంతర్యం ఏంటిది? అసలు ఎవరైతే వైద్య వృత్తిలో ఉండి పేషెంట్లకి న్యాయం చేయాల్సిన వారు వారి యొక్క సొంత అవసరాలకి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ ఉపయోగించుకుంటారా లేకపోతే ప్రజలకు సేవ చేయడానికి వస్తున్నారో తెలవాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఏదైతే కొన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన డాక్టరు ఓన్లీ జిల్లా స్థాయి అధికారి కానీ ఎవరైనా కలెక్టర్ కానీ మంత్రులు కానీ ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడే వస్తారు తప్ప మిగతా చోట టైంలో రారు అని చెప్పి గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎంపీపీ, వైస్ ఎంపీపీ దాస్యం ప్రమోద్ కూడా ఘాటుగా విమర్శలు చేసిన పరిస్థితి. అవి కూడా ప్రముఖ ఛానళ్లలో రావడం జరిగింది. దీంట్లో ఆంతర్యం ఏంటి? అసలు వీళ్ళకు విధులకు వస్తున్నారా రావట్లేదా, విధులకు వస్తే ఎంతమంది డ్యూటీలకు వస్తారో, ఎంతమంది సిబ్బంది పనిచేస్తారో తెలవాల్సిన అవసరం ఉంది. వీరిపైన సమగ్ర విచారణ జరిపి ఒకవేళ ఎవరైతే డ్యూటీకి రాకుండా జీతాలు తీసుకుంటారో వారిపైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని స్థానిక ప్రజలు, పేషెంట్లు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ దేవంతతో రంజిత్, Akshitha media.